మనకు నలుగురు అతిథులు ఉన్నారు. నలుగురు అతిథులు మనం అనుకున్న కాన్సెప్ట్ మీద మాట్లాడడానికంటే ముందు నేను పెద్దలు దొంతి నరసింహారెడ్డి గారిని బ్రీఫ్గా ఈ కాన్సెప్ట్ బిహైండ్ సీడ్ ఫెస్టివల్, ఈ విత్తన పండుగ, ఎందుకంటే గత ఒకటి రెండు దశాబ్దాలుగా దేశవ్యాప్తంగా తమిళనాడులో కానివ్వండి, మహారాష్ట్రలో కానివ్వండి, కేరళ, కర్ణాటక, జార్ఖండ్ లాంటి రాష్ట్రాలతో సహా జరుగుతున్న విత్తన పండుగలకు ఆయన స్వయంగా హాజరవుతూ ఉన్నారు. ఈ ఇరవై సంవత్సరాల అనుభవాన్ని రంగరించి గత సంవత్సరం పండుగ నిర్వహించినారు. పండుగ ముందట ఈ కర్టెన్ రైజర్ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఈ కాన్సెప్ట్ గురించి తను వివరించిన తర్వాత నేను పెద్దల్ని రిక్వెస్ట్ చేస్తాను అతిథుల్ని మాట్లాడడానికి.
ఈరోజు చాలామంది అనేక సార్లు చెప్పినా కూడా ఇది మీడియా సమావేశం అనుకుంటున్నారు. కాదు, ఇది ఇది విత్తన వార్షిక విత్తన ఉత్సవం యొక్క కర్టెన్ రైజర్ వర్క్షాప్, అంటే ప్రారంభ సమావేశం ఇది. అయితే వారు నేపథ్యము, ఈ నేపథ్యం కూడా మాట్లాడాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా మనం ఎప్పుడైతే కొద్దిగా మీ సెల్ ఫోన్లు సైలెంట్ మోడ్లో పెట్టుకోండి, దయచేసి సెల్ ఫోన్లు అన్నీ కూడా సైలెంట్ మోడ్లో పెట్టండి. ఎవరు ఇక్కడ హాల్లో మాట్లాడకుండా బయట అవసరం ఉంటే బయటకు వెళ్ళి మాట్లాడండి. ఈ మన దేశంలో వ్యవసాయము పంతొమ్మిది వందల అరవై ఐదు ప్రాంతంలో దిశ మార్చింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ దిశ హైబ్రిడ్ విత్తనాలతోటి మొదలైంది. ఆనాటి లక్ష్యం ఏముండే అంటే మన తిండి గింజల ఉత్పత్తి తక్కువ ఉంది, కరువు ఉన్నది, దీనికి పరిష్కారము అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ విత్తనాలని ఆనాటి శాస్త్రవేత్తల బృందము, అమెరికా శాస్త్రవేత్తల బృందం చెప్తే మన ప్రభుత్వము విధానపరమైన మార్పు తీసుకొచ్చింది. దాంతోపాటు గత ముప్పై ఏళ్లలో హైబ్రిడ్ విత్తనాలతో పాటు మనకు రసాయనాలు కూడా జోడైనాయి. ఆ విధంగా క్రమంగా మార్పు వస్తూ రైతుల యొక్క పరిస్థితి నానాటికి దిగజారే స్థితికి ఈరోజు చేరిండ్రు. ఎందుకంటే ఇది పూర్తిగా బాహ్య మన ఇన్పుట్స్, ఎక్స్టర్నల్ ఇన్పుట్స్ తీసుకొచ్చే పరిస్థితికి ఈరోజు భారత వ్యవసాయము దిగజారిన పరిస్థితి. అందుకే ఈరోజు మీరు ఎక్కడ చూసినా రైతు సంక్షేమంలో సంక్షోభంలో ఉన్నాడు, కానీ వ్యవసాయం మాత్రం ఉత్పత్తి పెరుగుతుంది. ఇది మొన్న ఎకనామిక్ సర్వేలో కూడా వాళ్ళు గత మూడు నాలుగు ఎకనామిక్ సర్వేలు చూస్తే కూడా ఒప్పుకుంటున్న పరిస్థితి. అంటే వ్యవసాయం బాగుంది, రైతు సంక్షోభంలో ఎందుకున్నాడు? ఎందుకంటే రైతుని ఈరోజు మనం ఒక కీలు బొమ్మగా మార్చిన పరిస్థితి. ఒకప్పుడు విత్తనాలు కానీ ఎరువులు కానీ అసలు మొత్తం వ్యవసాయము, వ్యవసాయంలో ఉపయోగించే అన్ని రకాల ఇన్పుట్స్ మీద ఆధిపత్యము, జ్ఞానము, దాన్ని పెంపొందించే అవకాశము రైతులకు ఉండింది. అది పోయింది ఈ హైబ్రిడ్ విత్తనాల వల్ల. దీంతోపాటు మనం ఇప్పుడు చూస్తున్నాము వాతావరణ పరిస్థితులు మారుతున్నాయి, బుడం మీద ఉష్ణోగ్రత పెరుగుతుంది, ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వ్యవసాయ ఉత్పత్తి మీద కూడా ఒక తీవ్ర దుష్ప్రభావం కనపడుతుంది. అందులో విత్తనము వేస్తున్నా కూడా ఆ విత్తనము నేలలో ఉండే మినరల్స్ని తీసుకునే శక్తి ఈ హైబ్రిడ్ విత్తనాలకు లేకపోయింది. చీడపీడలు పెరుగుతున్నాయి, కలుపు పెరుగుతుంది. మళ్ళీ మళ్ళీ మనం ఆ రసాయనాలు వాడక వాడే పరిస్థితి ఉంది. అది లేకుంటే ఉత్పత్తి రాని పరిస్థితి వచ్చింది. దీనికి ప్రత్యామ్నాయం ఏంది అని మేము గత ఇరవై ఏళ్ళుగా, మేమంటే చాలా మంది దేశవ్యాప్తంగా అనేక సంస్థలు, వ్యక్తులు, శాస్త్రవేత్తలు, మన కృష్ణప్రసాద్ లాంటి వాళ్ళు, రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు ఆలోచన చేసి మనకు సాంప్రదాయ విత్తనాలే పరిష్కారం అని అనేక చోట్ల దీని పరిష్కారంగా ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. మన ఇరవై ఏళ్ళ కిందట మేమైతే ప్రత్యేకంగా తమిళనాడులో సేవ్ అవర్ రైస్ క్యాంపెయిన్ పేరిట అదిరంగం అని తంజావూరు దగ్గర ఒక గ్రామంలో ఈ సాంప్రదాయ విత్తనాలను తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం చేసుకొస్తాం. అందులో ప్రధానంగా చాలామందికి తెలవాల్సింది, మనం విత్తనాలను అమ్మే పరిస్థితి ఎప్పుడూ ఉండేది కాదు మన దగ్గర. సాంప్రదాయ విత్తనాలు ఎప్పుడూ రైతు తన పొలంలో ఎంచుకొని వాటిని ఇంప్రూవ్ చేసుకుంటూ మేలు రకాలుగా విత్తనాలుగా మార్చుకుంటూ అవసరమైతే పక్క రైతుకు ఇచ్చే ప్రక్రియ ఉండేది, సాంప్రదాయాలు ఉండేది. దాచుకోవడము, ఎంచుకోవడము, దాచుకోవడము, పంచుకోవడము, ఇది పూర్తిగా రైతులు చేసేవారు. ఆ విధంగానే మన ఆహారంలో నాణ్యత సాధించిన పరిస్థితి ఉండింది.
కానీ అది క్రమంగా తగ్గింది. ఇప్పుడు ఈ విత్తన ఉత్సవాల ద్వారా తిరిగి ఆ సంప్రదాయాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. చాలా చోట్ల ఇది ఒక దశకు కూడా చేరింది, చాలా నిర్ణయాత్మక దశకు చేరింది. తమిళనాడులో ఒక విత్తన ఉత్సవం అధిరంగంలో మొదలైతే ప్రతి ఏటా తర్వాత అన్ని జిల్లాలకు అది విస్తరించింది. దాదాపు ఇప్పుడు యాభై వేల నుంచి లక్ష మంది రైతులు సాంప్రదాయ వరి విత్తనాలతో పాటు ఇంకా అనేక రకాల పంటలు నిర్వహిస్తున్నారు. తర్వాత చాలా అతిపెద్ద ఉద్యమము కర్ణాటకలో కృష్ణప్రసాద్ గారు వీరితో కూడిన వ్యక్తులు సంస్థలు చేస్తున్నారు. వారు వివరంగా చెప్తారు వారు ఏం చేస్తున్నారని. కానీ ఈరోజు కర్ణాటకలో అన్ని రూపాలలో కేవలం ఒక సాంప్రదాయంగానే కాకుండా ఆధునిక సంస్థాగత వ్యవస్థను వాడుకుంటూ కూడా ఈ సాంప్రదాయ విత్తనాలను రైతులకు చేరవేసే ప్రయత్నం జరుగుతుంది. అందులో స్వచ్ఛందంగా ఒకరికొకరు పంచుకోవడంతో పాటు ఆధునిక కాలంలో అలవాటు పడ్డ వాణిజ్యపరమైన పంచుకో అమ్ముకోవడం కూడా ఆ వ్యవస్థ కూడా తీసుకురావడం జరిగింది. తద్వారా చిన్న సన్నకారు రైతులకు విత్తనాలు అందజేసే ఒక వ్యవస్థ రూపుదిద్దుకుంటుంది. చాలామంది ఇప్పటికీ డౌట్ పడతారు, సాంప్రదాయ విత్తనాలు ఉన్నాయి గిన్ని అది ఇంకా ఇంతమంది రైతులకు చేరాలి, ఇది ఎప్పుడు చేరుతుంది, మీరు మాట్లాడేది ఒక కళ లేదా ఒక డ్రీమ్ అని అనుకుంటారు. కానీ అది కర్ణాటకలో చూస్తే కర్ణాటకలో ఏదో నేను ఒకటి రెండు విత్తనాల గురించి మాట్లాడట్లేదు, చాలా విస్తృతమైన పరిజ్ఞానము ఈరోజు రైతుల ద్వారా, చిన్న సన్నకారు రైతుల ద్వారా ఒక పూర్తిగా వ్యవస్థ నిర్మాణమైంది. ఒరిస్సాలో ప్రభుత్వం, అక్కడ స్థానిక ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు దీని ఈ వ్యవస్థకు దన్నుగా రాష్ట్ర ప్రభుత్వం అక్కడ పెట్టుబడులు పెట్టి విధానాలు తీసుకొచ్చి వాళ్ళు కూడా అక్కడ ప్రయత్నం చేస్తున్నారు. ఛత్తీస్గఢ్లో మనం వెనుకబడిన రాష్ట్రం అనుకుంటాము, కానీ ఆ రాష్ట్రంలో కూడా ఆదివాసీ రైతులు, చిన్న పిల్లలు, పదో తరగతి పదిహేనో తరగతి చదువుతున్న పిల్లలు కూడా ఇట్లాంటి వ్యవస్థను వాళ్ళు యాంకరింగ్ చేసుకుంటూ పెంపొందిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. మధ్యప్రదేశ్లో అదే ఉంది, జార్ఖండ్లో కూడా జరుగుతుంది. అంటే అనేక రాష్ట్రాలలో ఇది క్రమంగా పెరుగుతున్న ఉద్యమం ఇది. సో కాబట్టి ఇక్కడ తెలంగాణలో ఇది మేము రెండోసారి నిర్వహిస్తున్నాము. ఇక్కడ కూడా తెలంగాణలో అనేక మంది రైతులు స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి. వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ప్రతి ఏటా ఒక సాంప్రదాయంగా ఒక విజ్ఞాన్ని విజ్ఞానాన్ని పంచుకునే వేదికగా ఈ విత్తన ఉత్సవాన్ని తీర్చే ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇది ప్రజాస్వామికంగా అందరూ రైతులు పాల్గొనే విధంగా మేము ఈ యొక్క ఏర్పాట్లు కూడా చూస్తున్నాం. అందులో కీలక పాత్ర మీడియా పాత్ర. ఎందుకంటే రైతులకు ఈ సమాచారం చేరవేసే పాత్రలో మీడియా ప్రముఖ భూమిక ఉంటుంది. కాబట్టి మీడియా ద్వారా రైతులకి చేరవేస్తే వాళ్ళు వచ్చి పాల్గొంటే ఈ క్రమంగా ఈ విత్తన ఉత్సవము ఒక పెద్ద ఉద్యమంగా మారుతుందని ఆశిస్తూ మేము మీడియాను కూడా ఇందులో భాగస్వాములను చేస్తున్నాం. గత సంవత్సరం కూడా ప్రెస్ క్లబ్ మాతో సహకరించి ఈ దీని కొరకు వాళ్ళు అనేక రకాలుగా వాళ్ళు తమ వంతు పాత్ర నిర్వహిస్తున్నారు. ఇంకా మీడియా సంస్థలను ఇంకా చాలా రావాలని కూడా కోరుతున్నాం. ఇదేదో బ్రాండ్ ప్రమోషన్ కాదు, ఇది విత్తనాల కొరకు, విత్తనాల ద్వారా ఆరోగ్యము, విత్తనాలు ఆరోగ్యం ద్వారా స్వయం ప్రతిపత్తి, స్వావలంబన వ్యవసాయము భారతదేశంలో తిరిగి పునఃప్రతిష్ఠింపజేసే ఒక ప్రయత్నంగా ప్రతి ఒక్కరు రావాలని కోరుతున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన దిలీప్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.